animation చిత్రాలు చూడటానికి పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. కదిలే బొమ్మల కబుర్లతో చిన్నారుల్లో భాషా స్ఫూర్తి కలిగిస్తున్న Bala vinodham ఇప్పుడు మీకోసం.
నారాయణ నారాయణ నక్కతోక, నా మొగుడు తెచ్చాడు కొత్త కోక, నేనెందుకుంటాను కట్టుకోక, ఎన్నాళ్ళు ఉంటుంది చినిగిపోక, మా అత్త ఉంటుందా మొత్తుకోక. తప్పెట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుళ్ళో మేళాలోయ్, తప్పెట్లోయ్ తాళాలోయ్ దేవుడి గుళ్ళో మేళాలోయ్, పళ్ళు ఫలము దేవుడికోయ్, పాలు నెయ్యి పాపాయికోయ్. చిట్టి చిట్టి చెల్లెమ్మా పలక బలపం తేవమ్మా, అక్షరాలు నేర్వమ్మా, చదువు బాగా చదవమ్మా, తెలివి బాగా పెంచమ్మా, ఇంటికి పేరు తేవమ్మా, ఇంటికి పేరు తేవమ్మా. దాగుడు మూతలు దండకోల్, పిల్లి వచ్చే ఎలక భద్రం, ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ గప్చుప్. కళ్ళు మూసే కోల్ కోల్, ఎక్కడి దొంగలు అక్కడే, అణుక్కో ముణుక్కో దాక్కో గప్చుప్ గప్చుప్.
Telugu భాషలో మరో ఆకర్షణీయ అంశం podupu kathalu. Telugu పదాల సయ్యాటతో మెదడుకు పదును పెట్టే పొడుపు కథల్ని ఇప్పుడు విందాం.
sameta, పొడుపు కథ చాలా సన్నిహితంగా ఉంటాయి. అన్నేశ్చుడు నన్నేశ్చుడు అంటే ఇవాళ ఇది sameta, కానీ ఇది ఒకప్పుడు పొడుపు కథ, అంటే ఉప్పు అనేటటువంటి అర్థం. అయితే ఇలాంటివే పొడుపు కథలు కొన్ని సుదీర్ఘంగా ఉంటాయి, కొన్ని చిట్టిపొట్టిగా ఉంటాయి, కొన్ని మధ్యస్థంగా ఉంటాయి. ఆ మధ్యస్థంగా ఉన్న ఒక పొడుపు కథ చూద్దాం. కాళ్ళు లేవు కళ్ళెం లేదు, మండుటెండల్లోన దండి వర్షంలోన ఊరూరు తిరిగేటి పంచకళ్యాణిని. సర్వసాధారణంగా పంచకళ్యాణి అనగానే పంచకళ్యాణి అనే ఒక రకమైనటువంటి గుర్రం అనేటటువంటి భావన మనకు కలుగుతుంది. కానీ కాళ్ళు లేకుండా కళ్ళెం లేకుండా ఉన్నటువంటి ఈ పంచకళ్యాణి ఎట్లాంటిది? కాబట్టి ఆలోచిస్తే తేలేది ఏమిటి? ఉత్తరం. ఉత్తరానికి కాళ్ళు లేవు మరి, కళ్ళెం లేదు మరి, మండుటెండల్లోనూ వెళుతుంది, దండి వర్షంలోనూ వెళుతుంది. అందువల్ల కొంత ఆలోచించినట్టయితే అప్పుడు ఓహో ఈ పొడుపు కథకు విడుపు ఇదా అని తెలుస్తుంది. మరో పొడుపు కథ చూద్దాం. 8 చేతుల ఏబ్రాసి, ఎప్పుడూ తిరిగే సోబ్రాసి, వెన్నున జంధ్యం వ్రేళ్లాడు, తీసిన కొద్దీ తెరలాడు. ఏబ్రాసి అనేటటువంటి పదం అమాయకుడు అనేటటువంటి అర్థంలో వాడుతుంటాం, ఏబ్రాసివాడు అని. సోబ్రాసి అనేది ఆ ఎబ్రాసికి దగ్గరగా వేసినటువంటి పదం తప్ప అర్థం ఏముండదు. ఒక్కోసారి ఎట్లా ఉంటుంది అంటే, ఏండ్లు పూండ్లు గడిచిపోయినాయి, మీరు కనిపించలేదండి అని మనం అన్నామనుకోండి. ఏండ్లు అంటే అర్థం ఉంది కానీ పూండ్లు అంటే ఏమైనా అర్థం ఉందా? లేదు. కాబట్టి ఒక్కోసారి ఈ విధంగా శబ్ద చమత్కారం పదానికి పక్కన ఇంకో పదం చేరుతుంది. అందుకే ఎనిమిది చేతుల ఏబ్రాసి, ఎప్పుడూ తిరిగే సోబ్రాసి అనేటటువంటి సోబ్రాసి పదాన్ని వేసి వెన్నున జంధ్యం వ్రేళ్లాడు, తీసిన కొద్దీ తెరలాడు. దీనికి తిరగడానికి వీలుగా ఒక తాడు ఉంటుంది. దాన్ని ఇక్కడ జన్నిదం, జంధ్యం, యజ్ఞోపవీతం అనేటటువంటి విధంగా మనం ఆలోచించడానికి ఆ తాడు ఒకటి ఉంటుంది కాబట్టి దాన్ని జంధ్యం అని అన్నాడు. తీసిన కొద్దీ అది తిరుగుతూ ఉంటుంది, తెరలు తెరలుగా వస్తూ ఉంటుంది అని. అంటే ఇది ఇంతకేమిటి అంటే రాట్నం. ఒక కాలంలో ఖద్దరే ధరించాలి అనేటటువంటి ఆలోచన ఈ దేశంలో జాతీయ ఉద్యమానికి దోహదం చేసింది. అప్పుడు రాట్నం, చెరఖ ఇవన్నీ కూడా బాగా ఉపయోగించారు దేశంలో.